rajannasircilla జిల్లా వేములవాడలోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. పదిహేనేండ్ల క్రితమే రమేష్ బాబు దేశ పౌరుడు కాదని నేను చెప్పిందే నిజమైందని అన్నారు. గత పదిహేనేండ్లుగా నాతో పాటు నడిచి నాకు అండగా నిలిచిన మిత్రులకు, శ్రేయోభిలాషలకు, నియోజకవర్గ ప్రజలకు, ఆనాటి సీఎం రాజశేఖర రెడ్డి, ఈనాటి సీఎం revanth reddy, మాజీ మంత్రులు రత్నాకర్ రావు, జీవన్ రెడ్డిలతో పాటు కేంద్ర మంత్రులకు, ముఖ్యంగా congress పార్టీ మిత్ర బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రమేష్ బాబుది లా మేకర్ చరిత్ర కాదు, లా బ్రేకర్ చరిత్ర అని అన్నారు. ఇంత జరిగినా తీర్పు హేతుబద్ధంగా లేదు, నన్ను నిరాశపరిచిందని రమేష్ బాబు అంటున్నాడని, నేను ముమ్మాటికి భారతదేశ పౌరుడిని అనడం అవివేకమన్నారు. ఇప్పటికీ నలభై ఐదు సార్లు రమేష్ బాబు జర్మనీ పౌరుడని నిరూపించబడిందని, అయినప్పటికీ ఇంకా ఆయనకు బుకాయింపు ఎందుకు అని అన్నారు.
ఓకే, అందరికీ నమస్కారాలు. పదిహేను సంవత్సరాల క్రితం వేములో నుంచి గెలుపొందినటువంటి శాసనసభ్యుడు భారతదేశ పౌరుడు కాదని ఆనాడు నేను చెప్పింది నేడు నిజమైందన్న మాట ముందుగా చెప్తూ, ఈ ధర్మ పోరాటంలో నాకు సహకరించినటువంటి వేములవాడ ప్రాంత ప్రజలకు, నా మనోధైర్యాన్ని కోల్పోకుండా నాకు సహకరించినటువంటి నా సహచర మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ఆనాటి ముఖ్యమంత్రి దివంగత మహానేత రాజశేఖర్ నుంచి మొదలుకుంటే ఈనాటి ముఖ్యమంత్రి revanth reddy గారి వరకు నాకు సహకరించినటువంటి అనేక మంది కేంద్ర మంత్రులుగా, మాజీ కేంద్ర మంత్రులుగా, రాష్ట్రానికి సంబంధించిన మంత్రులుగా ఫస్ట్ ఉన్న పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, ఆనాటి మంత్రులు రత్నాకర్రావు గారు, జీవన్ రెడ్డి గారు, వేములవాడలో congress పార్టీతో నాతో సహకారం చేసినటువంటి మిత్ర బృందం, వేములవాడ, సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్, ఢిల్లీ వరకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాకు సంబంధించినటువంటి మిత్ర బృందం, నేను చేస్తున్న ధర్మ పోరాటాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు అందించడంలో నా మనోధైర్యాన్ని కోల్పోకుండా చేసినటువంటి నా సహచర మిత్రులు, ఇప్పుడు ఏదైతే ప్రెస్ మీట్లో ఇక్కడ మాట్లాడుతున్నా అప్పుడు నుంచి కూడా ప్రతి ప్రెస్ మీట్లో నా పక్కన ఉన్నటువంటి ఆనాటి ఈనాడు వరకు మిత్రులు, కొంతమంది congress లో మాతో ప్రయాణం చేస్తున్నారు, కొందరు ఇతరత్ర పార్టీలో ఉన్న నాయకత్వం, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను సంవత్సరాలలో నాకు మద్దతుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ముందుగా మీడియా ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రపంచంలోనే ఆ దేశస్థుడు కాని వ్యక్తి ఆ దేశ చట్టసభలో ఉన్నట్టు చరిత్ర చెప్తలేదు. తండ్రి చాటు బిడ్డడుగా లా మేకర్ కావాలనుకొని లా బ్రేక్ చేసి వచ్చినటువంటి వ్యక్తి ఎవరన్నా ఈ ప్రపంచంలో ఉన్నారంటే అది మన వేములవాడకు సంబంధించినటువంటి మహానుభావుడి యొక్క కథనే చెప్పచ్చు. అనగనగా ఒక పౌరసత్వ కేసు ఏమైనా ఉందా అంటే వేములవాడ పేరు వస్తుంది. ఇది ఒక రకంగా మన ప్రాంతానికి చెడుపురి తీసుకొచ్చినటువంటి రమేష్ బాబు గారిని ఏమనాలని చెప్పని వేములవాడ ప్రాంత ప్రజలే తేల్చుకోవాల్సిన సందర్భంలో నేను ఇప్పటికే చెప్పిన, ఇంకా నన్ను నిరాశపరిచింది, హేతుబద్ధతగా లేదు తీర్పు అని. ఏ ఇప్పుడు కూడా నేను భారతదేశ పౌరుడు అనేది ఉన్నానా అని నేను అడుగుతున్నా. అంటే బాధపడతారు. అడ్డంగా బుక్ అయిపోయి ముమ్మాటికి నీ భారతదేశ పౌరుణ్ణే, ముమ్మాటికి భారతదేశ పౌరుణ్ణే అంటావు. ఇక్కడ భారతీయుడు ప్రతి ఒక్కరు ఏ దేశం కూడా భారతదేశ పాస్పోర్ట్ మీద పోతారు. నీ ఒక్కడికి నలభై ఐదు సార్లు ప్రయాణాలు జర్మనీ పాస్పోర్ట్ ఎలా జరిగింది, ఆ మ్యాజిక్ ఏది ఎప్పుడు చెప్పవు. మనం ఇప్పుడు ఇక్కడ నా వెనుకున్న ముందున్న మీరు అందరూ ఏ దేశం వల్ల భారతదేశ పాస్పోర్ట్ మీద పోతారు. మరి మీరు మాత్రం నలభై ఐదు సార్లు జర్మనీ పాస్పోర్ట్ ట్రావెల్ చేసుకుంటే ఇక్కడ ముమ్మాటికి భారతీయుని చెప్పి ఇంకా బుకాయింపు ఎందుకు అని అడుగుతున్నా. వేములవాడ ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, భారతదేశాన్నే మోసం చేస్తున్నాను తప్ప జర్మనీ మోసం చేస్తున్నాడు. ముప్పై ఒకటి ఎనిమిది రెండు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఎనిమిది నాడు ఆయన భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు ఒక దరఖాస్తు పెట్టి ఏదైతే చట్ట ప్రకారం నేను సంవత్సర కాలం పాటు ఉన్నా అన్నాడు. తీరా నేను ఛాలెంజ్ చేసిన తర్వాత చూస్తే తొంభై ఆరు రోజులు ఉన్నాడు. సరే, రెండు వేల తొమ్మిది వరకు నువ్వు ఫిబ్రవరి మూడు నాడు భారతదేశ పౌరసత్వం తీసుకున్నాడు. అప్పటిదాకా జర్మనీ పాస్పోర్ట్ నెంబర్ వేసిన ఫైన్. అప్పటి వరకు మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన భారతదేశ పౌరసత్వం రాజీనామా చేసిండు ఆయన. నేను అంటలేనమ్మా, ఆయన్నే జిల్లా కలెక్టర్ కరీంనగర్ రాసిన దానిలో నేను నైన్టీన్ నైన్టీ వన్లో ఈ దేశ పౌరసత్వం రాజీనామా చేసుకొని జర్మనీ పౌరసత్వం పొందిన, మళ్ళీ తిరిగి దేశ పౌరసత్వం పొందాలనుకుంటున్నా ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్ అనే చట్ట ప్రకారం అన్నాడు. అంటే బహుశా నైన్టీ వన్లో నువ్వు రాజీనామా చేసిన తర్వాత జర్మనీ పౌరసత్వం తీసుకున్నప్పుడు జర్మనీ పాస్పోర్ట్ వచ్చింది, చట్టపరంగా కరెక్టే. నేను ఇక్కడ న్యాయ సహజ శుద్ధమైన ప్రశ్నను అడుగుతున్నాను రమేష్ బాబు. నేను నైతికంగా ఆనాడు గెలిచిన ఎందుకన్నా అంటే ఫిబ్రవరి మూడు రెండు వేల తొమ్మిది నాటి భారతదేశ ప్రభుత్వం వచ్చేంత వరకు మీకు జర్మనీ పాస్పోర్ట్ ఉన్నది, ఓకే. అది ఎప్పుడు రెండు వేల పదమూడు వరకు ఉంది, పది సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ ఏ దేశమైనా. రెండు వేల పదమూడులో నువ్వు భారతదేశ పౌరు పౌరుడివి కాబట్టి రెండు వేల పదమూడులో భారతదేశ పాస్పోర్ట్ తీసుకొని ఎందుకు దీన్ని రెన్యువల్ చేసుకోవాలి? బెర్లిన్లోని ఇండియన్ ఎంబసీలో ఒక దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఏం పేరు అంటే చెన్నమనేని రమేష్ బాబు, ఏం రమేష్, తండ్రి పేరు అంటే చేసి రాజేశ్వరరావు, మీ హోదా ఏంటంటే రిటైర్డ్ ప్రొఫెసర్ అని రాసిండు. ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు, అక్కడ రిటైర్డ్ ప్రొఫెసర్ అంటాడు. అదే కాలంలో పదో నెంబర్ కాలంలో మీది ఏ దేశం అంటే జర్మనీ దేశం అని రాసిండు. అడ్డంగా దొరికిపోయాడు, అడ్డంగా బుక్ అయింది ఉంటున్నా అక్కడ రమేష్ బాబు గారు. పన్నెండో కాలంలో పూర్వపు నీది ఏ దేశం అన్నారు, అంటే అది ఇండియా అన్నాడు. చూడు ఎంత ఎంత నైతికంగా కావాలని మోసం చేసి ఈ ప్రాంతాన్ని ఈ ఈ ఈ మోసగానే మనం నాలుగు సార్లు గెలిపించుకుని చెప్పని ఈరోజు ప్రజలు అనుకుంటున్నాను. వేళ తప్పైంది క్షమించండి వేళ ప్రజలారా మహాప్రభు అని అక్కడి దండం పెట్టి వేడుకుంటున్నాను అనుకున్నా. లేదు త్వరలో వస్తున్నా నేను ముక్కు నేను ముక్కు నేల రాసి ముక్కు పింకి రాస్తా అని చెప్పి అంటాడు అనుకున్నా. ఇంకా నన్ను నిరాశపరిచింది తీర్పు, నా హేతుబద్ధంగా లేదు, అడ్డంగా దొరికిపోయి ఇంకెందుకు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నావు అంటున్నా.
అంతే కదా, తప్పు చేసిన వారే దండుకు తీయమని చెప్పి గ్రామాలు అన్నట్టుగా ఓ దండుగా ముప్పై ఐదు ముప్పై లక్షల దండుకు తీసినటువంటి సందర్భంలో ఐదు లక్షలు అంటే ఎందుకు ప్రజలు గమనించమని కోరుతున్నా. ఇంత పెద్ద తప్పు చేయకపోతే అంత పెద్ద శిక్ష ఎందుకు పడుతుందో, శిక్ష అనకూడదేమో దాన్ని. దండుగు ముప్పై లక్షలు పడ్డదంటే ఎంత మేరకు తప్పు చేసిండు కావాలని భారతదేశ ప్రభుత్వాన్ని మోసం చేసి భారతదేశ పౌరసత్వం పొందిండు, తప్పుడు ధృవీకరణ పత్రాలు పెట్టి కోర్టును తప్పుదో పట్టించి ఫ్రాడ్గా నేను భారతుని, నాకు జర్మనీ పాస్పోర్ట్ వదులుకో, జర్మనీ పౌరసత్వం వదులుకోండి అని చెప్పాడు. జర్మనీ పౌరసత్వం ఉంది అంటే కోర్టు అభిప్రాయపడ్డది. ఆనాడు భారతదేశ పౌరసత్వం పొందినప్పుడు తప్పుడు ధృవీకరణ పత్రాలే ఫ్రాడ్తో పోయినరు. ఇప్పుడు కోర్టును కూడా మోసపూరితంగా పత్రాలతో మోసపుచ్చారు కాబట్టి నీ పౌరసత్వం రద్దు చేస్తున్నా చెప్పన్నమాట. అంటే ఈరోజు ముప్పై లక్షల పెనాల్టీ వేసిందంటేనే ఆయన యొక్క ఎంత పెద్ద పొరపాటు చేసిండో, ఈ ప్రాంతానికి ఎంత అవమానకరమైనటువంటి రీతిలో ఆయన పరిపాలన చేసిండు అనేది తేటతెల్లమే విధంగా. అందుకే ఆయనకు తగిన గుణపాఠం పదిహేను ఏళ్ళకైనా వచ్చిందనేటువంటి భావాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తూ, సరే అతను ఇక్కడ ఉన్నాడా బయట ఉన్నాడా, వ్యక్తిగతంగా నాకు బేసిజాలు లేవు, వ్యక్తిగతంగా ఒకరు నష్టపరచాలని ఆలోచన మొదటి నుంచి ఉన్నవాడిని కూడా కాదు, సిద్ధప సిద్ధాంతపరంగా విభేదించిన ఒక్కనాడు కూడా వ్యక్తిగత నేను ఒక మాట కూడా అన్న అన్న సందర్భం, నాకు ఇంత రాజకీయంగా నష్టం జరిగినప్పుడు కూడా, గెలిచే సందర్భంలో ఓడినప్పుడు కూడా అది దై దైవాధీనం, ప్రజా తీర్పును గౌరవించాలని చెప్పని మళ్ళా ప్రజల మధ్య నుండి ప్రజల ప్రేమ అభిమానం చూరగొని గెలవాలని ఆలోచిస్తున్న సిద్ధాంతపరంగా వచ్చింది తప్ప ఏనాడు కూడా వ్యక్తిగా హామ్ చేసే ఆలోచన చేయలేను. వ్యక్తిగా ఒక తులనాడే మాట కూడా ఏనాడు కూడా నేను మాట్లాడలేదు. వాళ్ళు ఈరోజు మాపై తులనాడు మాట మాట్లాడినారు, నన్ను జైలుకు పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ తప్పుడు కేసులు కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేయడం ఇవన్నీ జరిగినట్టు సందర్భం. అయినా నేను తట్టుకొని నా స్నేహితులు, శ్రేయభిలాషులు, మీలాంటి మిత్రబృందం ఉండడం వల్ల నిలబడ్డా, దేవుడు ఆశీస్సులు కూడా ఉండడం వల్ల ఈ స్థాయికి రావడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా నిజం నిలకడ మీద తేలి మరి నేను అన్నది నిజం కావడం వల్ల కూడా క్రెడిబిలిటీ కూడా పెరగడానికి అవకాశం ఉందని భావన. ఈ ప్రాంత ప్రజలలో కూడా భవిష్యత్తులో కూడా ఇంకా మనం ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల మద్దతు ఉంటుందని భావిస్తున్నా. మనం ఏదైనా తీసుకుంటే ప్రాంతానికి అభివృద్ధి పరంగా ముందుకు పోయేది ఉంటే చేతునివ్వాలని చెప్పనేటువంటి ఒక సంఘటనగా, ఈ ఘటనగా నేను భావిస్తూ మరి ఆ భగవంతుడికి ఈ సందర్భంగా న్యాయస్థానానికి ధన్యవాదాలు చెప్తున్నా. నాతో సహకరించినటువంటి ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున ఈ పదిహేను ఏళ్ళ నా పోరాటంలో, ఈ ధర్మ పోరాటంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి వేములవాడ మీడియా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నా. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అనేక సందర్భాల్లో ఇక్కడి నుంచి మొదలుకుంటే సిరిసిల్ల, కరీంనగర్, హైదరాబాద్, ఢిల్లీ వరకు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా బృందం కూడా నాకు పూర్తిగా సహకారం అందించింది. ఆనాడు చెప్పిన హైదరాబాద్లో ఈ రోజు చెప్తున్నా ప్రత్యేకంగా. అందుకే ఈ పాత్రికేయుల సమావేశం ఏర్పడేసి ధన్యవాదాలు చెప్పడం జరుగుతుంది. అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా.